ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఈడ కూడా మంచి భారీ సైజు కోడలు అయితే ఉన్నాయి. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
ఇవి నాలుగు పనులు, రెండు
ఇది రెండా? ఇది రైట్ సైడ్ ఇది రెండు పళ్ళు ఉందంట, లెఫ్ట్దేమో నాలుగు పళ్ళ కోడలట. ఏమున్నాయి రేటు వీటికి?
350 చెప్పి.
3,50,000 చెప్తున్నారు. 3,50,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? రెండు వరకు అడుగుతున్నారు.
2.10 కడతాను లాస్ట్.
2.10 అంట అడిగేటోళ్ళు అయితే. మరి మీరెంతలో ఉన్నారు ఫైనల్?
3 పైన అయితేనే ఇవ్వాలి.
ఇవి చెల్మిళ్ళకు చెందిన తిరుపతి అవి. ఎవరికైనా నచ్చితే ఈయన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. సేల్ కాకపోతే నెంబర్ చెప్పు. 9989626534. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే. ఒకటి రెండు పళ్ళు ఉందంట, ఒకటి నాలుగు పళ్ళు ఉంది.
60 సైజు ఉందిలే.
సైజు అయితే ఇది 60 ఉంది, అవతలది తక్కువ ఉంటుంది. అవతలది జరా.
అది రెండే, ఇది రెండే ఉందనా?
అదే అదే, ఇది రెండు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు.
ఇది రెండే ఉంది రెడీ.
అదే అదే అదే.